నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ CELIRIO VXi auto gear vehicle sir. ఇది 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్. 2014 ఏడవ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. చిన్న వెహికల్ సార్ ఇది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ కూడా చూసుకోర్రి. చాలా తక్కువ రేట్ ఉంది. ఆటో గేర్ల చిన్న వెహికల్, తక్కువ రేటు ఉన్న వెహికల్ ఉంది. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వర్షన్ సార్ ఇది. ఆటో గేర్, డోర్ ఒరిజినల్ ఉంది. నాలుగున్నర టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. డోర్ ఒరిజినల్ ఉంది. మారుతీ CELIRIO VXi auto gear vehicle. Stepney కూడా దాదాపు 60% వరకు ఉంటుంది. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇన్స్టాలో కూడా పెట్టిన సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. చిన్నగా ఇక్కడైతే డ్యామేజ్ ఉంది సార్. ఇది ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ కూడా అయింది. మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే ఇది కనబడుతుంది. మేజర్గా అయితే పీస్ అయితే రిప్లేస్ కాలే, కానీ చిన్న డ్యామేజ్ అవుతుంది. మారుతీ CELIRIO VXi auto gear vehicle, just 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. దాదాపు లీటర్కి అయితే 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా వస్తుంది సార్. డోర్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,30,000 రూపాయలు ఉంది సార్. కస్టమర్ అయితే 3,30,000 చెప్తుండు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఈ యొక్క బంపర్కు చిన్నగా టచ్అప్ అయితే అయింది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి, ఆ డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి నార్మల్ బ్రేకే వచ్చింది. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ CELIRIO VXi petrol version sir ఇది. ఆటో గేర్ వెహికల్, 2014 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్. 2014 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 8 నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది.
కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉంటాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,30,000 చెప్తుండు సార్ కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.